Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గుత్తి చెరువుకు భారీగా వర్షపు నీరు వచ్చి చేరింది. గత 8 ఏళ్లుగా గుత్తి చెరువులో నీరు ఎండిపోవడంతో ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు అడుగంటాయి. అందుకు గుత్తి ప్రాంతంలో నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు పడిన వర్షాలకు గుత్తి చెరువు దాదాపుగా సగం నిండి ఉంది. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు ఈ యొక్క గుత్తి చెరువును అక్కడక్కడ కంప చెట్లను తీసి ఇంకా నీరు వచ్చే విధంగా కూడా మార్గాలు అన్వేషించి గుత్తి చెరువు పూర్తిగా నిండితే గుత్తి పట్టణానికి నీటి ఎద్దడి తగ్గడంలో చాలా పాత్ర పోషిస్తుంది. అలాగే గుత్తి చెరువు ఆయకట్టు కింద ఉన్న రైతులు కూడా తమ పంట పొలాలను సిద్ధం చేసుకుంటే ఈ ప్రాంతంలో చెరువు కట్ట కింద దాదాపుగా 1038 ఎకరాల పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ పూర్వకాలం నుంచి వరి బాగా పండించేవారు. ఈ సందర్భంగా రైతులకు కూడా ఒక విన్నపం చేస్తున్నాము. తమ పంట పొలాలను సిద్ధం చేసుకొని ఈ ప్రాంతంలో గుత్తి చెరువు కింద ఉన్న ఆయకట్టులో ఒక మంచి అద్భుతమైన పంటను తీసి ఈ ప్రాంత ప్రజలకు అందించే విధంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా విజయ్ విహారి భావిస్తుంది. చూడండి, అద్భుతంగా దాదాపుగా సగం చెరువు నిండింది. ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి ప్రపంచానికి తెలియజేస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.